హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్నటి నుంచి మహిళలందరికీ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అనేవి జమ అవుతున్నాయండి. మహిళలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే స్కూల్ ఓపెన్ సమయానికి డబ్బులు అనేవి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. స్కూల్ ఓపెన్ సమయానికి మరి రకరకాల ఖర్చులు అనేవి ఉంటాయి కదా, పిల్లలకి బుక్స్ అని, లేకపోతే స్కూల్ ఫీజులు అని, ప్రైవేటు పాఠశాలలో కనుక పిల్లల్ని చదివించుకుంటూ ఉంటే స్కూల్ ఫీజులు అవి కూడా ఉంటాయి. ఇలాంటి సమయంలో ఈ విధంగా డబ్బులు జమ చేయటం వల్ల మరి పేద విద్యార్థులకు ఎంతో మేలు చేసిన వారు అవుతారండి, అయిందండి గవర్నమెంట్. మరి ఈ పథకం ఇప్పుడు అమలైనందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు అలాగే తల్లులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారనమాట. అయితే మనకి నిన్న శుక్రవారం నుంచి కూడా ఈ డబ్బులు అనేవి అకౌంట్లోకి జమ అవుతున్నాయండి. చాలామంది మహిళలు కూడా నాకు మెసేజ్ చేశారు, మాకు డబ్బులు పడ్డాయి అని చెప్పి. చాలా ఆనందించాల్సిన విషయం అని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ఈ యొక్క తల్లి వందన పథకానికి సంబంధించిన డబ్బులు నిన్నటి నుంచి అకౌంట్లో అనేవి జమ అవుతున్నాయి. మరి ఒకవేళ ఎవరికైనా రాకపోతే ఏం చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ మహిళలకి డబ్బులు పడని వాళ్ళకి డబ్బులు పడతాయా పడవా, మరి స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలన్న పూర్తి సమాచారాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ లో కుటుంబ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది ఈ యొక్క తల్లికి వందనం పథకం. అంటే తల్లికి వందనం పథకం ద్వారా పేద విద్యార్థులకి అలాగే మధ్యతరగతి కుటుంబాలకు చెందిన విద్యార్థులకి ఎంతో ఊరట కలిగిస్తుందండి. 1 నుంచి 12వ తరగతి వరకు చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా, అర్హత ఉన్న ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. నిన్నటి నుంచి ఈ యొక్క డబ్బులు జమ అయ్యే ప్రక్రియ అనేది మొదలైందండి. మనకి గురువారం అర్ధరాత్రి నుంచి కూడా యొక్క డబ్బులు అనేవి అకౌంట్లకి జమ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి వేస్తుందండి. ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున మరి సెలెక్ట్ చేయగా దాంట్లో 13,000 రూపాయల చొప్పున డబ్బులు అనేవి జమ అవుతున్నాయి. మరి మీకు డబ్బులు జమ అయ్యాయో లేదో వాట్సాప్ అలాగే వెబ్సైట్ సదుపాయం ఉందండి. అర్హత ఉండి డబ్బులు రాని వారు ఫిర్యాదు చేయవచ్చు. ఒక తల్లికి నలుగురు పిల్లలు ఉంటే కనుక వారికి ఆమెకు 6,000 రూపాయల వరకు జమ చేసినట్లు టీడీపీ ప్రభుత్వం అయితే తెలిపిందనమాట. మహిళా సాధికారితకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పేర్కోవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం డబ్బుల్ని తల్లుల బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తుంది. గురువారం బ్యాంకులకు డబ్బులు చేరగా అర్ధరాత్రి నుంచి లబ్ధిదారులకు బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తున్నారు. అంటే శుక్రవారం నుంచి డబ్బులు అనేవి జమ అవుతున్నాయి అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా 35,44,489 మంది తల్లులకు అలాగే సంరక్షకులకు ఈ యొక్క డబ్బులు అనేది చెల్లిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేయగా అందులో 2,000 రూపాయలు మినహాయించి 13,000 తల్లికి వందనం పథకం లబ్ధిదారుల బ్యాంకు ఖాతాకు జమ చేస్తున్నారు.
మిగిలిన 2000 ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం కలెక్టర్ల ఖాతాలకు జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరోవైపు తల్లికి వందనం పథకం డబ్బులను జమ అయ్యాయా లేదా స్టేటస్ చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందని చెబుతున్నారండి. ఈ మేరకు ప్రభుత్వం ఒక వెబ్సైట్ని అయితే అందుబాటులో ఉంచింది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి పథకం అనే ఆప్షన్ దగ్గర తల్లికి వందనంని సెలెక్ట్ చేసుకోవాలి. 2025-2026 సంవత్సరాన్ని సెలెక్ట్ చేసి ఆధార్ నెంబరు క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీపై క్లిక్ చేయగానే లింక్ చేసిన మొబైల్ నెంబర్కు మీకు ఓటీపీ వస్తుందన్నమాట. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే తల్లికి వందనం పథకంకి సంబంధించిన అప్లికేషన్ స్టేటస్ అనేది మీరు ఫోన్లోనే తెలుసుకోవచ్చు. వాట్సాప్ ద్వారా కూడా తల్లికి వందనం స్టేటస్ తెలుసుకునే అవకాశం ఉందండి. మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 9552300009 నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేయగానే అక్కడ మీకు సేవలన్నీ కనిపిస్తాయి. వాటిలో ఆప్షన్స్ ఎంపిక చేసుకుంటే తల్లికి వందనం స్టేటస్ని చెక్ చేసుకుని ఆప్షన్ అనేది ఎంచుకుని ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క స్టేటస్ అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఒకవేళ వెబ్సైట్ వాట్సాప్ ద్వారా స్టేటస్ తెలియకపోతే తల్లికి వందనానికి సంబంధించిన పథకానికి సంబంధించినటువంటి అర్హులు అనర్హుల జాబితాలను రాష్ట్ర వ్యాప్తంగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించడం జరిగిందండి. ఆ జాబితాలో కూడా మీరు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ జాబితాపై అభ్యంతరాలున్నా, అర్హత ఉండి కూడా మీకు డబ్బులు రాకపోయినా, ఏమైనా ఫిర్యాదులు ఉంటే కనుక అక్కడ తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే అనర్హులుగా తేలిన మరికొందరు లబ్ధిదారులకు సంబంధించి హౌస్ హోల్డ్ డేటా లేదు. ఈ మేరకు అందులో తప్పులను సరిచేసి డబ్బులు జమ చేస్తారు. తల్లికి వందన పథకానికి సంబంధించి ఫిర్యాదుల్ని జూన్ 12 నుంచి జూన్ 20 వరకు కూడా తీసుకుంటారండి. గ్రీవెన్స్ పరిశీలన అదనపు జాబితాను జూన్ 21 నుంచి జూన్ 28 మధ్య రెడీ చేస్తారు. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అర్హులైన విద్యార్థుల జాబితాను జూన్ 30న చెప్పడం అయితే జరుగుతుంది. వీరందరికీ జూలై 5 నుంచి కూడా డబ్బుల్ని జమ చేస్తారండి. తల్లికి వందనం జాబితాలో పేరు లేకపోయినా, డబ్బులు జమ కాకపోయినా వెంటనే ఫిర్యాదు చేయాలని చెప్పి అధికారులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. నలుగురు పిల్లలు ఉన్న తల్లికి తల్లికి వందనం పథకం కింద చంద్రన్న పంపించాడు 60,000. మరి ఆ కుటుంబానికి ఒకేసారి 60,000 వచ్చాయి. గతంలో ఏ ప్రభుత్వము చేయని విధంగా మహిళలను గౌరవిస్తూ వారి ఖాతాలో ఒకే రోజు 10,000 కోట్లు వేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహిళల్ని గౌరవిస్తుంది కూటమి ప్రభుత్వం అంటూ టీడీపీ ట్వీట్ చేసిందనమాట. కూటమి ప్రభుత్వంలో మహిళలే మహారాణులు. రాష్ట్రంలో ఉన్న తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం కింద ఒకే రోజు 10,000 కోట్లను జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముగ్గురు పిల్లలు ఉన్న తల్లి ఖాతాల్లో 39,000 పడ్డాయి. స్కూల్ ఖాతాలో వారికి సంబంధించి 6,000. ఇది మహిళల ప్రభుత్వం, మహిళల్ని గౌరవించే ప్రభుత్వం అంటూ కూడా ట్వీట్ చేయడం అయితే జరిగిందండి. మరి ఎవరికైనా కనుక డబ్బులు పడకపోతే వారు ఏ విధంగా కూడా టెన్షన్ పడవలసిన పని లేదండి. మీరు వెంటనే మీ దగ్గరలో ఉన్న మీ యొక్క సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ మీరు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక అక్కడ చెక్ చేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మీకు నేను చెప్పినట్టుగా ఆ వెబ్సైట్లో అదేవిధంగా ఫోన్లో వాట్సాప్లో చెక్ చేసుకోవటం వస్తే కనుక మీరు ఇంటి వద్దనే ఉండి చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఎందుకు అనుకుంటే కనుక మీరు మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ చెక్ చేసుకోండి. మరి దీంట్లో డబ్బులు పడకపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏమై ఉంటాయని మనం ఒకసారి పరిశీలిస్తే కనుక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో, అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ లేదో అలాంటి వారికి పడలేదండి. అదేవిధంగా దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరిగా చేయించుకోవాలి. అంటే ఆ మ్యాపింగ్లో మీ కుటుంబం మొత్తం యాడ్ అయి ఉండాలండి. అదేవిధంగా రేషన్ కార్డు కూడా ఉండాలన్నమాట. పిల్లలకి కూడా రేషన్ కార్డు ఉండాలి. అలాగే పిల్లలకి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించి ఉండాలి. మీకు ఈ సమస్యల వల్ల ఏమైనా డబ్బులు పడటం లేట్ అయితే అవుతుంది, కానీ డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. ఒకవేళ ఎక్కడైనా పొరపాటు ఇబ్బంది జరిగితే కనుక సచివాలయ సిబ్బంది మీకు ఆ ప్రాబ్లం అనేది ఎక్కడ ఉంది అనేది మీకు చెప్పడం అయితే జరుగుతుంది. తద్వారా వారు చెప్పినట్టు మీరు ఆ రెక్టిఫికేషన్ కనుక చేసుకుని ఉంటే కనుక మళ్ళీ మనకి జూన్ 12 నుంచి జూన్ 18 తర్వాత ఈ డబ్బులు అనేవి జమ అవడం అయితే జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఆల్రెడీ మీ యొక్క లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయాలకు వచ్చేసిందండి. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎవరికైనా డబ్బులు పడకపోతే కనుక వెంటనే మీరు మీ సచివాలయాలకు వద్దకు వెళ్ళి సంప్రదించండి. అంటే మనకి నిన్నటి నుంచి డబ్బులు అనేవి యాడ్ అవుతున్నాయి. మరి డబ్బులు పడ్డ మహిళలకు ఫోన్కి అయితే మెసేజ్ అయితే రావడం అయితే జరిగింది. చాలామంది మహిళలు అయితే మెసేజ్ కూడా చేశారు డబ్బులు వచ్చాయి అని చెప్పి. మరి వారందరికీ కూడా కంగ్రాట్స్ అండి. అదేవిధంగా ఎవరికైతే డబ్బులు పడలేదో వారు వెంటనే ఈరోజే మీ యొక్క సచివాలయాలకు వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న అధికారులని అడిగి తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you friends, thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.